ఆంధ్రాలో Ram Charan చేసిన పనికి కొద్దిసేపటి క్రితమే AP ప్రభుత్వంపై విరుచుకుపడ్డ రజనీకాంత్. సూపర్ స్టార్ రజనీకాంత్ మాత్రం ఇలా Ram Charan గారు ఫ్రీ క్యాంప్ నిర్వహించారని తెలుసుకొని ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త AP ప్రభుత్వంలో ఎంతగానో కీలకంగా చర్చలకు దారితీస్తూ ఉన్నాయట. అసలు విషయం ఏంటంటే mega power star Ram Charan గురించి అందరికీ తెలిసిందే. Ram Charan ఎలాంటి వాడో, ఎలాంటి సేవలు చేస్తాడో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే మరి అలాంటి mega power star Ram Charan ఆంధ్రాలో ఎంతో మంది పేద పిల్లలు, అనాథ పిల్లలందరూ కూడా, ఇంకా చాలామంది ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతూ వైద్యానికి తహలాడిపోతున్నారని తెలుసుకొని ఏకంగా ఫ్రీ క్యాంపును ఏర్పాటు చేశారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి సూపర్ స్టార్ రజనీకాంత్ గారు వెంటనే రంగంలోకి దిగి కీలకమైన వ్యాఖ్యలు చేశారట. Mega power star Ram Charan ఇంతమంది అనాథ యొక్క బాధ్యతలన్నీ కూడా తీసుకొని ఆయన ఫ్రీ క్యాంపు నిర్వహిస్తుంటే AP ప్రభుత్వం ఏం చేస్తుందో నాకైతే అసలు అర్థం కావడం లేదు. ఇంతమంది వైద్యం లేక ఎంతగానో తల్లడిల్లిపోతున్న నేపథ్యంలో వారి చావు బ్రతుకులను చూస్తూ మీరు ఇలా ఉండడం అసలు కరెక్ట్ కాదు. ఎంతైనా mega power star Ram Charan యొక్క ధైర్యానికి, ఆయన యొక్క గొప్ప మనస్తత్వానికి నేను పూర్తిగా ఫిదా అయిపోయాను అంటూ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి mega power star Ram Charan అభిమానులందరూ కూడా ఫుల్గా ఫిదా అయిపోతూ చరణ్ అన్న ఏం చేసినా ఎలా చేసినా కానీ ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడే పని మాత్రమే చేస్తాడు అంటూ ఎంతగానో ప్రశంసల వర్షాలని కురిపిస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ mega power star Ram Charan ఇలా ఫ్రీ క్యాంప్ నిర్వహించడం చాలా గొప్ప విషయం అన్నమాట.